అందరికీ నమస్కారం. ఈరోజు మీన రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అవసరమైన వస్తువుల కొనుగోలుకు ఖర్చు జీవన నాణ్యతను మెరుగుపరుస్తుంది. ఈ రాశి అవివాహితులకు నిశ్చితార్థం మరియు వివాహం వంటి కొన్ని ప్రణాళికలు కుటుంబంలో జరుగుతాయి. ఈ రాశి వారు ధైర్యంగా ఉండడం వల్ల జీవిత మార్గం కుదురుతుంది. ఈ రాశి వారు ధైర్యంగా ఉండడం వల్ల కష్టకాలంలో నిలబడి దైవ సహాయం పొందుతారు. మీ కుటుంబంలో మీ తల్లిగారి అవసరాలను తీర్చడం మీ బాధ్యత. వారికి ఏమైనా అవసరం ఉంటే మీరు తప్పకుండా వారి అవసరాలను తీర్చడానికి ప్రయత్నించాలి. మీ సంబంధం మరింత బలపడడానికి మీ భాగస్వామితో బహిరంగంగా మాట్లాడండి. వృత్తి జీవితంలో ముందుకు సాగడానికి మీరు చాలా కష్టపడవలసి ఉంటుంది. ఆదర్శవంతమైన జీవిత భాగస్వామిగా ముందుకు సాగడానికి మీ భాగస్వామి మీకు సహాయం చేస్తారు. ఈ రాశి వారు ముఖ్యమైన పనులు చేసేటప్పుడు రాహుకాలం చూసిన తర్వాతే ముందడుగు వేయడం మంచిది. ఈ రోజు మీ కుటుంబంలో నిర్లక్ష్యంగా ఉండే వ్యక్తుల వల్ల మీ మనసులో కోపం కలుగుతుంది. పుణ్యఫలాలు లేని వ్యక్తి దుర్గతులను ఎదుర్కోవలసి ఉంటుంది. మీరు మీ జీవిత భాగస్వామితో మీ ఇష్టదైవాన్ని దర్శనం చేసుకుంటారు. ఈ రోజు సోదరులతో ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. ఈ రాశి వారికి భవిష్యత్తులో నూతన ఆదాయం అందుతుంది. భార్యాభర్తలు గడిపిన సమయం మీకు ఆనందం మరియు శాంతిని ఇస్తుంది. ఈ రాశి వారు పూజలు చేయడం వల్ల ఆరోగ్యం పట్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ప్రయాణం మనసును శాంతినిచ్చి ఆనందంగా ఉంచేలా చేస్తుంది. ఈ రోజు రాజకీయ నాయకులు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ మాటను, మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. ఈ రోజు రాజకీయ నాయకులు చెడు నిర్ణయాలతో కొన్ని సమస్యలను ఎదుర్కోవచ్చు. అత్తమామల అనుభవాలు కుటుంబానికి ఎంతో సానుకూల మార్గాలను చూపుతాయి. ఈ రోజు ఈ రాశి వారు మీ కోపాన్ని, మీ మాటను అదుపులో ఉంచుకోండి. ఈ రోజు ఈ రాశి వారు మీ ఇరుగు పొరుగు వారితో గొడవపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున మీరు వారితో మాట్లాడేటప్పుడు మీ మాటను, మీ కోపాన్ని అదుపులో ఉంచుకోండి. వీలైతే మీ పని మీరు చూసుకోవడం మంచిది. వారికి దూరంగా ఉంటే మంచిది. ఈ రోజు మీ కుటుంబంలోని ఒక వ్యక్తి వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. ఆ వ్యక్తి మీకు ఆర్థికంగా సహాయం చేస్తాడు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఆ వ్యక్తి మీతోనే ఉంటూ ఒక శక్తిలాగా మీకు అన్ని విధాలుగా సహాయం చేస్తాడు. మొత్తానికి ఈ రోజు ఒక వ్యక్తి వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశములు దక్కుతాయి. ఈ రాశి వారు చదువుల్లో నిర్లక్ష్యంగా ఉంటారు. పిల్లలు నిర్లక్ష్యంగా ఉంటే వారి భవిష్యత్తు అనారోగ్యంతో ఉండవచ్చు. ఈ రాశి వారి ఆర్థిక సమస్యల నుండి కొంతవరకు బయటపడే అవకాశాలు ఉన్నాయి. మీరు చేసే మంచి పనులు మీరు కోరుకుంటున్న దారులను స్పష్టంగా చూపిస్తాయి. స్త్రీలు బాధ్యులను తప్పుగా చూపించి మరొకరి మీద అపవాదాలు చేస్తారు. ఇంట్లో రహస్యాలు బయటపెడుతూ కుటుంబ శాంతిని భంగం చేస్తారు. కుటుంబంలోని పెద్దవారు చిన్నవారికి దారి చూపి వారి బాధ్యత వహించగలిగేలా ప్రయత్నించాలి. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే ఆందోళన వల్ల నష్టం ఉండదు. మనశ్శాంతి కోల్పోవడం వల్ల జీవితంలో తరచూ ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. బలహీనతలతో జీవించడం వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో వెనుకబాటుతనంగా ఉంటుంది. నూతన మిత్రుల పరిచయాలు పెరుగుతాయి. ఇతరుల పనిలో జోక్యం చేసుకోవడం వల్ల సమయం వృధా అవుతుంది. వ్యాపారస్తులకు బాకీ ధనాన్ని పొందే అవకాశం ఉంది. ఈ రాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. శారీరక సమస్యల వల్ల ఆసుపత్రికి వెళ్ళవలసి రావచ్చు. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు ఆస్తికి సంబంధించి మీ కుటుంబ సభ్యులతో మీకు కొన్ని గొడవలు జరగవచ్చు, కావున జాగ్రత్తగా ఉండండి. పిల్లలతో జాగ్రత్త వహించడం మంచిది. మీ ప్రత్యర్థులు మరియు శత్రువుల పట్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. పూజలు చేయకపోవడం వల్ల శక్తి, ధైర్యం మరియు స్వాభావిక శాంతి తగ్గిపోతుంది. చెడు కర్మలు జీవితం ఎప్పటికీ శాంతిని పొందడానికి సహాయపడవు. చెడు కర్మల వల్ల మీరు భవిష్యత్తులో అనేక నష్టాలను ఎదుర్కొంటారు. మీరు సులభంగా మరొకరి ఉద్దేశాన్ని అర్థం చేసుకోవడంలో నైపుణ్యం కలిగి ఉంటారు. ఆరోగ్యం పట్ల అశ్రద్ధగా ఉండడం మంచిది కాదు. చేపట్టిన పనుల్లో అప్రయత్నంగా పూర్తి చేస్తారు. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి రెండు. అదృష్ట రంగు వచ్చేసి ఊదా రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.